అవి నెట్టేదానికి ఏసీ కానీ చూస్తున్నారులే కానీ.
Guntur Mirchi yard main gate. రేపు శుక్రవారం అవడం ఈరోజు అయితే యార్డుకి అసలు దిగుమతులు ఏం రావట్లా, బాగా తక్కువ. అలాగే రేట్లు కూడా పెరుగుతున్నాయి, మళ్ళీ పెరిగే అవకాశాలు వస్తున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్నాయి. డీలక్స్లు వస్తే పెరుగుతున్నాయి. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ డీలక్స్ అయితే మాత్రం రేటు పెంచే అవుతుంది. ఒక పెంచులో జరుగుతుంది మార్కెట్. రేపు శుక్రవారం అని ఈరోజు దిగుమతులు రాలేదు కాబట్టి రేపు కూడా మార్కెట్ రేంజ్లో వెళ్ళిద్ది, స్పీడ్గా ఉండిద్ది రేపు కూడా. కన్ఫారంగా రేపు స్పీడ్గా మార్కెట్ జరిగింది. చూడండి, అసలు ఒక బండి వచ్చింది పావు గంట నుంచి నేను ఏడా ఉంటే ఒక బండి వచ్చింది లోపలికి. దిగుమతులు ఏం రావట్లా, రేపు సెలవు వేసే, రేపు రేపు ఒక్కరోజు యాడ్డని. ఇంక శని ఆదివారం ఎటు కూడా సెలవు కదా, రేపు ఇంకెందుకు అన్నట్టుగేమో దిగుమతులు తక్కువ. రేపు ఈ దిగుమతులు తక్కువ అయితే రేపు మార్కెట్ స్పీడ్గా ఉండుద్ది. రేపు అది ఎవరు ఊహించలేము, ఊహించలేని విధంగా రేపు స్పీడ్గా జరిగింది మార్కెట్ అయితే. చూస్తున్నారు, ఈ బండి వచ్చి పావు గంట అయింది దింపుతున్నారు. ఆ గేట్లో బండి ఇప్పుడు వచ్చింది పావు గంట తర్వాత. అలా బళ్ళు తక్కువ రేపు ఒకరోజు యాడ్ అయ్యేసరికి. లైవ్ పెడితే మరి చాలామంది క్లారిటీ రావట్లేదు అంటున్నారు, కానీ మరి ఏందో అర్థం కావట్లేదు. అప్పటికి స్ట్రైట్గా పట్టుకొని మరీ తీస్తున్నాను, కానీ మరి ఎందుకు రావట్లేదు ఏం అర్థం కావట్లా. చూస్తున్నారు కదా, దిగుమతులు వస్తున్నాయి లోపలికి, దిగుమతులు. అక్కడ పేర్లు ఎంటర్ ఎంటర్ చేసుకొని లోనకి వస్తూ ఉంటారు. కన్ఫర్మ్గా రేపు మాత్రం డీలక్స్లో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఒక రే స్పీడ్గా జరిగిద్ది రేపు కన్ఫర్మ్గా. శుక్రవారం స్పీడ్గా ఉంటుంది డీలక్స్లో బెస్ట్లు అయితే మాత్రం కన్ఫర్మ్గా, ఎందుకంటే సరుకు తక్కువ వస్తుంది కాబట్టి రేపటికి. చూడండి దిగుమతి బళ్ళు. షేక్ చేస్తే మొబైల్ షేక్ అయితే క్లారిటీ రావట్లేదు అంటున్నారు. మరి ఏందో అసలు కెమెరా ఉండాలేమో, సెల్లో లైవ్ రాదంటారా? మెయిన్ గేట్లో బస్సులు అన్నీ కానొస్తున్నాయి. గుంటూరు మిర్చి యార్డ్లో అయితే మీకోసం డైలీగా వీడియో పెడుతున్న ప్రతి ఒక్క క్వాలిటీల గురించి వివరంగా పెడుతున్నాను. నా ఛానల్ వీలైన అంతా దీనిగా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను ఛానల్కి అయితే. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకన్నా కానీ చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. Jyothi Seenu super ten super ten అంతా ఏంటి అని అడిగితే క్లారిటీ పెట్టు బ్రో. సూపర్ టెన్ అయితే నాన్ ఏసీ కాయలు అయితే పద్నాలుగు పదిహేను దాకా జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం పన్నెండు నుంచి పద్నాలుగు వేలు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను దాకా, పద్నాలుగు పద్నాలుగు ఐదు పదిహేను జరుగుతుంది. ఏసీ అయితే పదహారు పదిహేడు పద్దెనిమిది వరకు ఇవాళ జరిగింది. ఏసీ ఏసీ సూపర్ టెన్ అయితే మాత్రం మంచి క్వాలిటీ. సూపర్ ప్లస్ అయితే పద్దెనిమిది కూడా వేశారు. నిన్న అయితే పద్దెనిమిది అయితే వేశారు, ఇవాళ అయితే పద్దెనిమిది వేలు వేశారు ఇవాళ. అంత క్వాలిటీ మారింది లేదు దానికి దీనికి. ఆ విధంగా చూడండి, ఇంకో బండి వస్తుంది లోపలికి. సబ్స్క్రైబ్ చేయకన్నా చూస్తే మాత్రం కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మిర్చి గురించి డైలీ మీకోసం అప్డేట్స్ చేస్తూ ఉన్నాను కాబట్టి. వీళ్ళంతా ఒరిస్సా వాళ్ళు అనమాట. కారం మిల్లుల్లో పనిచేసి ఇంటికి పోతున్నారు. యార్డ్లో అవతల బైపాస్ నుంచి ఇటు ఇలా మొబైల్ అటు ఇటు తిప్పుదామంటే భయమేస్తుంది, క్లారిటీ రావట్లేదు అంటున్నారు. మరి ఎంతవరకు నిజమైందో కానీ చూడండి, కొట్లల్లా ఖాళీ అండి. ఇగో ఆ కోల్డ్ స్టోరేజ్ పక్కన సైకిల్ స్టాండ్లు అంటారులే, అన్సీజన్ సైకిల్ స్టాండ్ అదే అని. అవి మొత్తం ఫ్లాట్లు ఖాళీ అయిపోయినాయి. అంతకుముందు అసలు ఖాళీ ఉండేవి కాదు, ఫుల్ బిజీగా ఉండే. అలా అలాంటి మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఎంత సరుకు తగ్గకపోతే మాత్రం ఖాళీ అయిపోతాయి. చూడు దిగుమతులు బండి వస్తున్నాయి, చూస్తున్నారు. బండి తర్వాత బండి వస్తున్నాయి. చూసిన వారందరూ ఒక లైక్ కూడా చేస్తే మంచిది. చూడు ఇది కర్నూలు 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 బండి అక్కడ బంద్ అక్కడ లోడ్ వేసుకొని ఫుల్గా అందరూ ఇంటికి పోయేవాళ్ళు. ఈ విధంగా చాలు కదులుతుందా? క్లారిటీ వస్తే ఓకే అని పెట్టండి. చూడండి లోపలికి ఎంట్రన్స్, లోపల జూమ్ చేస్తే ఇదిగో ఇలా వచ్చింది. నేనైతే విశ్రాంతి భవనం దగ్గర నుంచి తీస్తున్నాను వీడియోని. ఇదిగో దిగుమతులు వెళ్తున్నాయి, ఎగుమతి బండి ఒకటి, దిగుమతి బళ్ళు రెండు వెళ్తున్నాయి లోపలికి. ఇది ఈ విధంగా మిర్చి యార్డు. చూసిన వారందరూ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకో దిగుమతి బళ్ళు వస్తున్నాయి మిర్చి యార్డులోకి అయితే. చూడండి ఈ విధంగా గుంటూరు మిర్చి యార్డు ఉండవు. మన గుంటూరు మిర్చి యార్డు ఆసియా ఖండంలో అతి పెద్ద మిర్చి యార్డు ఏంది మన గుంటూరు మిర్చి యార్డే. నేనైతే డైలీ మీకోసం మిర్చి యార్డు గురించి పెడతా ఉన్నా. దిగుమతులు, ఓనర్లు, ఫ్లాట్లు అన్నీ ఖాళీ. ఇంకో ఇక్కడ కొట్లో ఉన్న బస్తాలన్నీ కాటేసి బయట వేస్తారు. కొట్లు అయితే ఖాళీ. ఈ విధంగా చూస్తున్నారు ఫ్లాట్లు, ఫ్లాట్లు మొత్తం ఖాళీగా ఉన్నాయి.
చూడండి, అసలు ఏ సరుకు రావట్లే యార్డుకి. మే పది నుండి సెలవులు అని చెప్పాము. మే పది నుంచి సెలవులు అన్నారు. మరి డిసైడ్ అయింది. ఇవాళ ఉదయమే మీటింగ్ జరిగింది. సో దిగుమతులు వస్తూనే ఉన్నాయి. దిగుమతి బళ్ళు అయితే బండి తర్వాత బండి వస్తూనే ఉన్నాయి. ఇది లోకలే, కర్నూలు ఏరియా అయితే కాదు లైలాండ్. కర్నూలు ఏరియా అయితే మంచి అలంకరణ ఉండిద్ది. లోకల్ సత్తెనపల్లి, పిడుగురాళ్ళు ఏరియా, పల్నాడు జిల్లా నుండి వస్తుంది అనుకుంటుంది. Nallapadu gate road, main gate main gate road zoom చేస్తా, క్లారిటీ వస్తుందా? ఇదిగోండి, ఒక తలపాక బిర్యానీ పాయింట్ కానీ వస్తుంది మెయిన్ రోడ్డు. ఇదంతా గుంటూరు మిర్చి యార్డ్. నేనైతే టెన్ మినిట్స్ వరకు తీసి వీడియో ఆపేస్తున్నాను. వీలైన వారైతే నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే డైలీ మిర్చి యార్డ్ గురించి పెడతా ఉన్నాను కదా, మీకు వీలైనంత సపోర్ట్ చేయండి నా ఛానల్కి అయితే. లైక్ మాత్రం చేయట్లేదు ఎవరు కూడా. సరే, నచ్చకపోతే మరి చేయరు, దానికి ఎవరేం చేస్తాం. నచ్చితే లైక్ లైక్ కొట్టండి, లేకపోతే లేదు. నా ఛానల్కి నచ్చనప్పుడు ఇంకెవరు మేము చేయలేం కదా. అది ఇంత మిర్చి యార్డు. తెలియని వారు తెలుసుకుంటారని చెప్పి డైలీగా వీడియోస్ పెడుతున్నాను మిర్చి యార్డ్ గురించి అయితే. మిర్చి యార్డ్ అంటే కొంతమందికి ఏందో తెలియదు కదా, అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని పెడుతున్నా. ఓకేనా? సరే మరి బ్యాక్ వెళ్ళిపోతున్నాం. Thank you for support. ఇంకో బండి వస్తుంది, దిగుమతి బండి. ఆ బండి రాగానే ఆపేస్తా. వాయిస్ క్లారిటీ వస్తుందా? వాయిస్ కూడా క్లారిటీ రావట్లేదు అంటున్నారు. మరి ఇంకేం చేస్తాం. ఇంకో బండి వస్తుంది, దిగుమతి బండి. లోనకి రాగానే ఎంట్రన్స్ చేసుకోవాలి. పేర్లు పేర్లను ఎంటర్ చేసుకున్నాక లోనకి రావాలి బండి ఏదైనా కానీ. లైట్లు కూడా వేశారు యార్డ్లో. దిగుమతి బండి ఇది లోకలే. ఇంకో బండి ఉంది ఆడ మళ్ళీ రెడీగా వచ్చి.
పేర్లు రాపించుకుంటున్నారు. పేర్లు రాపించుకున్నామంటే అది కూడా వచ్చింది, లైలాండ్ వస్తుంది. దిగుమతులు అంతే తక్కువ తక్కువ వస్తున్నాయి. ఇంక రేపు అంతగా ఏం ఉండదు, సరుకు అయితే ఏమి ఉండదు, కానీ రేటు బాగుండుద్ది. రేపు బాగానే వేస్తారు డీలక్స్లు ఇవన్నీ బాగా జరుగుతాయి రేపు. కన్ఫర్మ్గా డెఫినెట్గా రేట్ రేటు పెంచే జరిగిద్ది మార్కెట్. లైలాండ్ ఇది కర్నూలు ఏరియా కాదు, కర్నూలు ఏరియా అన్నీ నైట్కే చేరుతాయి. ఈ లోకల్ అన్నీ పెందలాడు వచ్చి దించి పోదామని చెప్పి పెందలాడు వస్తారు పగలపూట. కర్నూలు ఏరియా అన్నీ ఇప్పుడు బయలుదేరుతారు, నైట్కి చేరుకుంటారు అక్కడికి. ఏపీ థర్టీ నైన్ ఇయ్యాళ్ళు అంతే, లోకలే, సత్తెనపల్లి ఏరియా అనుకుంటా, నర్సాపేట అటు. ఈ విధంగా చూడండి మిర్చియాడు. ఒక లైక్ మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మీరైతే డైలీ మనం మిర్చియాడు గురించి తెలుసుకుంటారని డైలీ మీకు వీడియోస్ పెడుతున్నాను. ఓకే, మిర్చియాడు అంతా ఇందా నుంచి ఆడే ఉంది బండి, ఏందో మరి. రైతు మిత్ర లారీ ఆపుకున్నారు ఏడైనా, కర్నూలు ఒంగోలు ఏరియా అనుకుంటా ఆయన. కానీ వాళ్ళ రైతులు అమ్ముడు పోతే పట్టీలంతా అప్పుడు కలిసిపోతారు వాళ్ళు. ఇంకా వాళ్ళ రైతుల కోసం ఆగి ఉన్నాడు ఆయన అయితే. అసలు చూడండి, ఎప్పుడూ లేనిది నాలుగో నెలలో ఫ్లాట్లు ఎంత ఖాళీగా ఉండడం ఇదే ఫస్ట్ టైము. ఏ ఏడాది కూడా లేదు ఇలా, మొత్తం ఖాళీ ఫ్లాట్లు అన్నీ. అసలు ఇందాక ఒక ఇద్దరు లైక్ కొట్టారు, మళ్ళీ మరి నా లైవ్ నచ్చలేదు, వాయిస్ నచ్చలేదు, ఏం నచ్చలేదు, కానీ లైక్ కొట్టి కూడా మళ్ళీ క్యాన్సిల్ చేశారు. నేనైతే మిర్చియాడు గురించి తెలుసుకుంటారులే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారు నా ఛానల్కి అని చెప్పి నేనైతే కేవలం పెడుతున్నాను అంతే. అయితే సపోర్ట్ ఉండాలంటే లైక్ కొట్టాలి చూసిన వారు అందరూ, లేకపోతే సపోర్ట్ ఏముండదు. ఈ విధంగా అంతా మిర్చియాడు. ఓకే సరే మరి బాయ్, రేపు కలుద్దాం మళ్ళీ లైవ్లో. రేపు పెడతా శనివారం ఎండలో మంచి ఎండలో పెడతా, రాసి పోసిన కాడ పెడతాను చూద్దురు. శివశంకర్ గుడ్ అన్న, okay thank you thank you Guru, thank you Shivashankar.
యార్డ్ గురించి ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేనైతే డైలీ పెడదామని చెప్పి ఒక ఆలోచనలోకి వచ్చి పెడుతున్నాను. మీకు వీలైతే నా ఛానల్కి మీరు సపోర్ట్ చేసి లైక్ కొడతారు అనుకున్నా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ షేర్ చేస్తే ఏంటంటే రంగు పోతే వీళ్ళకి డబ్బులు, లేకపోతే వాళ్ళ కూలి వాళ్ళది. బస్తాకు రెండు రూపాయలు అంత ఉంటుంది. వాళ్ళే రంగు కానీ కొనుక్కొని తెచ్చుకోవాలి. అబ్బో చైర్మన్ కారు, చైర్మన్ గారు వెళ్తున్నారు. చైర్మన్ మంచి స్పీడ్ పోతున్నారు. ట్రాఫిక్ కాడ బండికి బండి ఎదురు. కనుక.